పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమిని పాల్గొన పౌర్ణమి అని అంటారు ఈ నెల మార్చి పద్నాలుగో తేదీన శుక్రవారం నాడు పౌర్ణమి ఏర్పడబోతుంది ఈ రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడబోతున్నాయి ఈ రోజునే హోలీ పండుగను జరుపుకుంటారు అలాగే లక్ష్మీ జయంతి వచ్చింది ఈ పౌర్ణమి రోజునే లక్ష్మీదేవి జన్మించిన రోజు లక్ష్మీదేవి జన్మించిన ఈ పౌర్ణమి శుక్రవారంతో కలిసి రావడం ఇక విశేషం ఇలాంటి రోజు ఎన్నడూ రాలేదని మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజు రానే రాదని వేద పండితులు చెబుతున్నారు కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలనుకునేవారు ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించడం కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి దిష్ట వేసుకొని కూర్చుంటుంది మీ ఇల్లంతా సంపదలతో నిండిపోతుంది ఇన్ని శుభయోగాలు ఉన్న పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం మార్చి పద్నాలుగు శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి ఈ పౌర్ణమి రోజున అనగా లక్ష్మీ జయంతి రోజున గుమ్మం ముందు అష్టతల ముగ్గును వేసుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోవాలి పౌర్ణమి రోజున ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తే ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలతో అలంకరించుకొని లక్ష్మీదేవి ముందు రెండు దీపాలు వెలిగించాలి విశేషంగా ఈ పాల్గొన పౌర్ణమి నాడు పూజ గదిలో రెండు దీపాలు వెలిగిస్తే ఆకస్మిక ధనలాభాలు వరిస్తాయి ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన నైవేద్యాన్ని నివేదించాలి కాబట్టి పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించుకోవాలి ఈ రోజున ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లో ధనధాన్యాలకు లోటు ఉండదు మీ ఇళ్లంతా ధనంతో నిండిపోతుంది అలాగే అరటి పండ్లు మరియు బెల్లం ముక్కను కూడా లక్ష్మీదేవికి నివేదించవచ్చు ముఖ్యంగా ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో అక్షంతలను పెట్టుకోండి అక్షంతలకు ఎంతో దైవశక్తి ఉంటుంది కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత అక్షంతలను తలపైన వేసుకుంటే లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది ఈ పౌర్ణమి రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం నాలుగు దాటిన తర్వాత ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించాలి ఈ దీపాల వెలుగు కాంతికి లక్ష్మీదేవి ఎంతో మురిసిపోయి మీ ఇంట్లోకి వెంటనే అడుగు తులసి మొక్కని లక్ష్మీదేవి రూపంగా పోలుస్తారు కా కాబట్టి లక్ష్మీదేవి జన్మించిన ఈ రోజున ప్రతి ఒక్కరూ తులసి మొక్కను పూజించాలి ఇంట్లో తులసి మొక్క లేనివారు ఈ రోజున తులసి మొక్కను తెచ్చుకుంటే మీ కుటుంబానికి విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది జీవితంలో కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉందట ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది అలాగే ఈ పౌర్ణమి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఇక మంచిది లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ జీవితంలో బాగా డబ్బు సంపాదించాలంటే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే డబ్బు సమస్యలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోతాయి మీ డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి అలాగే ఈ పౌర్ణమి రోజున కనకదార స్తోత్రాన్ని చదివితే అపారమైన సంపదలు కలుగుతాయి ఎర్ర గులాబీ పువ్వులంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక గిన్నెలో ఎర్ర గులాబీ రేకులు వేసి అందులో కొద్దిగా నీరు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి మీ ఇంటిపై ఎల్లవేళల లక్ష్మి కటాక్షం ఉంటుంది ఈ పౌర్ణమి రోజునే పాలసముద్రం నుండి లక్ష్మీదేవి జన్మించిందట ఈ రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది ఈ అరుదైన ఘటన వంద సంవత్సరాల క్రితం జరిగిందని మళ్ళీ ఈ నెలలో ఇప్పుడు జరగబోతుందని జ్యోతిష్యులు చెప్తున్నారు ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ నియమాలను పాటించవలసిన అవసరం లేదు మనలో చాలామంది త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు జీవితంలో గొప్ప స్థాయి ఎదుగుతాము కాబట్టి లక్ష్మీదేవి పుట్టిన ఈ పౌర్ణమి రోజున తులసి మొక్కను గాని రావి చెట్టును గాని ముట్టుకుంటే జన్మజన్మల దరిద్రమంతా తొలగిపోయి ఏడు తరాల ఐశ్వర్యం వరిస్తుందని నమ్మకం నరక బాధలన్నీ తొలగిపోతాయి ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు కుబేరుని అనుగ్రహంతో మీరు త్వరగా ధనవంతులు కావాలంటే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి ఉత్తర దిశ గోడకు గంధంతో స్వస్తి గుర్తు గీయండి విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది శ్రీ మహావిష్ణు భార్య లక్ష్మీదేవి విష్ణువు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమి సందర్భంగా ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గది ఉత్తర దిశలో పెట్టుకొని ఏ ఇంట్లో అయితే తాబేలు విగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి నాడు ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి ఇలా చేయడం ద్వారా అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది విశేషంగా ఈ పౌర్ణమి నాడు కల్లుపును మీ ఇంటికి తెచ్చుకుంటే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఉంటుంది చాలామంది ఇళ్ళల్లో దరిద్ర దేవత నివసిస్తుంది మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంటే మీ కుటుంబం అంతా అష్ట కష్టాలను అనుభవిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వెయ్యండి ఈ సాంబ్రాణి పొగ మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను తరిమికొట్టి మీ ఇంట్లోకి దైవ శక్తులను ఆకర్షిస్తుంది మీ ఇంట్లో ఎప్పుడూ శ్రేయస్సు ఉంటుంది ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున బీరువ తలుపును శుభ్రంగా తుడిచి బీరువ కుంకుమ బొట్లు పెట్టుకోండి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా మీ పనులన్నీ విజయవంతంగా పూర్తి అవ్వాలంటే పౌర్ణమి రోజున ఉపవాసం ఉండండి పౌర్ణమి రోజున పొరపాటున కూడా మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు అలాగే మాంసాహారాన్ని తినకూడదు ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించి లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటికి సర్వ సౌఖ్యాలు చేకూరుతాయి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి